ప్రకాశం బ్యారేజ్ గేట్లను పడవలు ఢీకొని దెబ్బతిన్న కౌంటర్ వెయిట్లను ఇంజనీర్లు విజయవంతంగా అమర్చారు. నిపుణుడు కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఇంజనీర్లు రేయింబవళ్లు కష్టపడి కేవలం నాలుగు రోజుల్లోనే మరమ్మతులు పూర్తి చేశారు. కింద నుంచి ఉధృతంగా నీరు ప్రవహిస్తున్న తాడు, క్రేన్ల సాయంతో సాహసోపేతంగా మరమ్మతులు పూర్తి చేశారు. ట్రయల్ రన్ చేసి గేట్లు ఆపరేట్ చేశారు. ప్రకాశం బ్యారేజ్కి ఎలాంటి ముప్పు లేదని, రైతులకు ఎలాంటి నష్టం ఉండదని కన్నయ్య నాయుడు ప్రకటించారు. రికార్డు సమయంలోనే బ్యారేజ్ వద్ద మరమ్మతులు చేసినందుకు కన్నయ్య నాయుడుతో పాటు ఇంజనీర్లు, అధికారులను సన్మానించారు. బీజేపీ నేత పాతూరి నాగభూషణం సహా కూటమి నేతలు కన్నయ్య నాయుడును శాలువాతో సత్కరించి అభినందించారు.
సౌత్ ఇండియా ఫార్మర్స్ అంతా నా ఫ్యామిలీ. సౌత్ ఇండియాలో ఉండే డ్యాములన్నీ కంప్లీట్ చేసి వాళ్ళకి ఎక్కడ కష్టం ఉన్నా, మాకెంత ప్రాబ్లం ఉన్నా కానీ వెళ్ళి హెల్ప్ చేస్తుంటాను. మహారాష్ట్రలో కానీ, గుజరాత్లో కానీ, ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, దేశం కేరళలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ చేస్తుంటాను. అందరికీ ఎక్కడ రైతులకు ప్రాబ్లం ఉన్నా నేను పోయి చేస్తుంటాను. అదే మరి ఈడిగో చేసి మీకు నీళ్లు అందరికి వచ్చి నాకు మన విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగుతానే రైతు సంఘ నాయకులు వచ్చి పదమూడు లక్షల ఎకరాలు పండుతుంది, వాటర్ కావాలన్నారు. అదే మరి మనం చేసి మా సోదరులంతా మా కూడా పనిచేశారు కాబట్టి వాళ్ళతో ఇప్పుడు మూడు రోజులు మూడు నెలలు చేసే పని ఒక వారం అనుకున్నాం. ఒక వారం నుంచి నాలుగు రోజులు కుదించి కంప్లీట్ చేశాం. ఇదంతా మీ అందరి సహకారంతో మేము చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడికి మాకు ఒక లిబర్టీ ఉంది, ఆయన నిద్రలో వెలిసి లేపినా కానీ పనిచేస్తాం. అదే మరి ఈవెన్ తుంగభద్ర పోయినప్పుడు కూడా పన్నెండు గంటలకు లేచి ఐదు గంటలకంతా డ్రాయింగ్ ఇచ్చి మళ్ళీ నేను తుంగభద్ర పోయి ఆర్గనైజ్ చేశాను. ఇక్కడ ఇక్కడ వచ్చి చూసి పరిస్థితి చూసుకొని పోయి నాలుగు గంటల్లో డ్రాయింగ్ ఇచ్చి మన రెండు రోజుల్లో ఫ్యాబ్రికేషన్ చేసుకొని తీసుకొచ్చి ఇప్పుడు ఫిక్స్ చేసాం. రెండు రోజుల్లో ఫిక్స్ చేసాం. ఇప్పుడు రెండు గేట్లు ఆపరేషన్ అయిపోయింది. ఈ గేట్ కూడా సాయంత్రంలోగా ఆపరేషన్ అయిపోతుంది. రైతులకు రైతులు మా బా మా ఫ్యామిలీ వసుదేవ కుటుంబం, రైతులంతా మా వసుదేవ కుటుంబం. నేను ఒక అందులో ఒక మెంబర్ని.
కన్నానాయుడు గారు లాంటి ఇంజనీర్లు ఉంచుకోవాలి. కారణం ఏంటంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవాళ ఉన్న జూనియర్ ఇంజనీర్లకి ఆ ఎక్స్పీరియన్స్ ఉండలేదు. అటువంటి ఎక్స్పీరియన్స్ మనం తీసుకోవాలి. కాబట్టి అది ఇన్ని సంవత్సరాలు రిటైర్ అయిన తర్వాత కూడా మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు గంటల్లో ఇన్ని రోజులు ఇన్ని గంటలు ఇక్కడ పనిచేసి బ్రిడ్జికి అంటే సర్ ఆర్థర్ కాటన్ కట్టిన తర్వాత ప్రకాశం పంతులు గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్లో కట్టిన ఈ బ్యారేజీకి అప్పుడున్న టెక్నాలజీకి ఇప్పుడున్న టెక్నాలజీకి ఆయనకి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. కారణం ఏంటి చెప్పమంటారా? అప్పుడు ఇది రాతితో కట్టారు. ఆ బీమ్స్ కూడా Stony type. ఇవాళ ఆయనకి ఆ జనరేషన్కి ఇవాళ ఉన్న ఐఫోన్ సెల్ సెల్ ఏ విధంగా టెక్నాలజీ మారిందో ఈ టెక్నాలజీకి ఆయన మ్యాచ్ చేసి ఇవాళ పది రోజుల్లో బ్రహ్మాండంగా చేశారంటే ఇక మామూలు విషయం కాదు ఇది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఈ కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి మరి కోస్తా రైతులందరికీ కూడా పదిహేను లక్షల ఎకరాల భూమి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన కాపాడి మళ్ళా ఆ స్లూయిస్ గేట్లు కూడా ఆయన అవి కూడా చేస్తానని చెప్పారు. తప్పకుండా ఇటువంటి వారి సేవలు దేవుడు వారికి నూటికి నూ నూరేళ్లు ఆయుష్నిచ్చి ఆయన తెలివితేటల్ని ఇప్పుడున్న జనరేషన్కి ఇవ్వాలి. ఎందుకంటే ఒక చిన్న ఐడియానే జీవితం మారుతుందని చెప్పి మనం మాట్లాడుకుంటాం కాబట్టి నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం పెట్టాలి రైతులందరి తరఫున అని చెప్పి నేను అందుకే వచ్చి ఆయన సన్మానించడం కూడా జరిగింది.